Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ వీడియోలో మనము ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తీరాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్న CYCLONE MONTHA, Montha అనే పేరుతో పిలువబడుతున్న సైక్లోన్కి సంబంధించిన విషయం మనం డిస్కస్ చేద్దాము. సైక్లోన్ అనేది, ఈ సైక్లోన్ తెలుగులో తుపాను లేదా చక్రవాతం అని అంటాము. ఈ తుపాను ఎక్కడ ఏర్పడింది, సో ఎంత వేగంతో వీస్తుంది, ఏ రాష్ట్రాలకి దీనివల్ల నష్టం జరుగుతుంది లేదా ఏ రాష్ట్రాల మీద ప్రభావం చూపుతుంది, అండ్ నెక్స్ట్ తుఫాన్లు ఏర్పడడానికి గల భౌగోళిక పరిస్థితులు ఏంటి, అండ్ నెక్స్ట్ తుఫాన్లు సాధారణంగా ఎన్ని రకాలుగా ఏర్పడతాయి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ తుఫాన్లు ఏర్పడతాయి అనే ముఖ్యమైన అంశాలను మనం ఈ వీడియోలో చర్చిద్దాము. సో ఇది ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో పోటీ పరీక్షలకు హాజరవుతున్న అభ్యర్థులకి జనరల్ స్టడీస్లో డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తుల నిర్వహణ, అలానే జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీలో ఈ టాపిక్ అనేది, అంటే ఇప్పుడు సైక్లోన్స్ లేదా చక్రవాతాలు లేదా తుఫాన్లకు సంబంధించిన టాపిక్ అనేది ముఖ్యమైనది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, ఏంటి ఇప్పుడు CYCLONE MONTHA అని తీసుకుంటే, మొంథా అని పేరు పెట్టడానికి అంటే సైక్లోన్స్కు పేర్లు ఎందుకు పెడతారు, ఎప్పటి నుండి పెడుతున్నారు, అండ్ సైక్లోన్కు ఎవరు పేర్లు పెడతారు అనే దానికి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం అంశాలను, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ని ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దాము. సో కేర్ఫుల్గా వీడియోను చూడండి, వినండి. సో ఇక్కడ మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సరే, మనం ఇక్కడ సైక్లోన్ మొంథానికి సంబంధించి ఫస్ట్ ఇప్పుడు ఈ 2025 అక్టోబర్ చివరి వారంలో ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ తీరాన్ని, అంటే బంగాళాఖాతం మీదుగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ నష్టాన్ని చేస్తున్న తుఫాన్ ఇది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా ఒడిస్సా మరియు తమిళనాడు రాష్ట్రాలకి కూడా కొంతవరకు నష్టం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కాకపోతే ఎక్కువ నష్టం అనేది ఆంధ్రప్రదేశ్ మీద ఉంది. సో అక్కడ ప్రభుత్వం ఏంటంటే ప్రజలకి చక్రవాతం లేదా తుఫాను విషయంలో చాలా అప్రమత్తంగా ఉంచి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది. 26 జిల్లాల్లో దాదాపు 23 జిల్లాలకు దీని ఈ ప్రభావం అంటే ఈ CYCLONE MONTHA ప్రభావం అనేది ఉంది. 2014లో ఏర్పడిన లేదా సంభవించిన సైక్లోన్ హుదుహుదు కంటే కూడా తీవ్రమైనదని చెప్తున్నారు. సివియర్ సైక్లోన్ స్టోమ్, ఇది సివియర్ సైక్లోన్ స్టోమ్గా పిలుస్తూ ఉంటారు. సార్ ఈ విధంగా ప్రతి అంశం అనేది మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాల్సి ఉంటుంది. అండ్ సామాజిక కోణంలో కూడా దీన్ని పరిశీలించాల్సి ఉంటుంది. సామాజిక కోణంలో అంటే మనకి జనరల్ స్టడీస్లో తర్వాత గ్రూప్ 2లో సోషల్ ఎక్స్క్లూజన్స్ అంటే సామాజిక నిర్మితులు అనేది ఉంటుంది, నిర్మితులు అనే టాపిక్ ఉంటుంది. దీంట్లో ఈ తుఫాను వల్ల ప్రభావితమైన బాధితులు లేదా ప్రజల యొక్క సామాజిక లక్షణాలు లేదా వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన నష్టాలు ఎలా ఉంటాయనేది కూడా అక్కడ కూడా మనకు ఉంటుంది టాపిక్. సో ఆ విధంగా తీసుకున్నట్టయితే సియర్ ఫస్ట్ మనం గమనించినట్టయితే ఫస్ట్ భౌగోళికంగా ఇప్పుడు ఈ మొంత అనే పేరుతో పిలువబడుతున్న తుఫాన్ అనేది ఎక్కడ సంభవించింది అనేది తీసుకుంటే ఫస్ట్ బంగాళాఖాతంలో ఈ తుఫాన్ అనేది ఏర్పడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2025 అక్టోబర్ మనకి సో ఈ 2 days 3 days నుండి ఈ తుఫాన్ అనేది ప్రభావం చూపుతుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నట్టయితే ఈ పదం అనేది ఎక్కడి నుండి వచ్చిందంటే మొంత అనే పదము థాయిలాండ్ పదం అండి. థాయ్ పదం లేదా థాయిలాండ్ నుండి వచ్చింది ఇక్కడ, లేదా థాయిలాండ్ పెట్టిన పేరు ఇది. The cyclone Montha was named by Thailand. కాబట్టి థాయిలాండ్ పెట్టిన పేరు ఇది. సో థాయిలాండ్ ప్రకారం లేదా థాయిలాండ్ భాషలో దీని అర్థం ఏంటి అంటే a beautiful flower or a fragrant flower అని అంటారు. A fragrant flower or beautiful flower means మంచి సువాసన గల పుష్పం అని అర్థం. మంచి సువాసన గల పుష్పం అని అర్థం. నేను 1-2 సార్లు రిపీట్ చేస్తున్నాను చూడండి. So Montha means in Thailand language a fragrant flower or a beautiful flower. గుర్తుపెట్టుకోండి. ఏ దేశం సూచించింది అంటే థాయిలాండ్ సూచించింది. సో దీనికి పెట్టిన పేరు ఏంటంటే మొంత. ఏ రాష్ట్రం మీద ప్రభావం చూపుతుంది అంటే ఆంధ్రప్రదేశ్ మీద ప్రభావం చూపుతుంది. సివియర్ సైక్లోన్ అని గుర్తుపెట్టుకోండి. అంటే తీవ్రమైన చక్రవాత తుఫాను లేదా తీవ్రమైన చక్రవాతం అని గుర్తుపెట్టుకోండి. సో మోస్ట్ ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలు ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అంశాలు ఏ దేశం సూచించింది అంటారు అంటే which country given a name అని అంటారు కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్. ఆ విధంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఈ సైక్లోన్ మొంథా విషయంలో తీసుకున్నట్టయితే దీనికి సంబంధించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత డిజాస్టర్ మేనేజ్మెంట్ని, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్లో న్యాచురల్ డిజాస్టర్స్ని ఇక్కడ మనం టచ్ చేయాల్సి ఉంటుంది. సహజ విపత్తులు లేదా సహజ వైపరీత్యాల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను మనం ఇక్కడ డిస్కస్ చేద్దాము. సో సాధారణంగా ఇప్పుడు ఈ మొంత అనే పేరు మనం పరిశీలించినట్టయితే చూడండి, ఇక్కడ జనరల్గా చూడండి, సైక్లోన్ అనే పేరు మనం తీసుకోవాలి. ఇక్కడ ఏంటిది? సైక్లోన్. ఈ ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు ఎక్కడెక్కువ సంభవిస్తాయంటే ఉష్ణమండల దేశాల్లో సంభవిస్తాయి. ఇక్కడ తుఫాన్లు అధికంగా ఉష్ణమండల దేశాల్లో ఈ తుఫాన్లు సంభవిస్తాయండి. కాబట్టి ఉష్ణమండల దేశాల భూభాగంలో సంభవించే ఈ తుఫాన్లను ఏమంటారండి? ఉష్ణమండల తుఫాన్లు అంటారు. ఉష్ణమండల చక్రవాతాలని కూడా అంటారు. ట్రోపికల్ సైక్లోన్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ట్రోపికల్ సైక్లోన్స్ ఇక్కడ means the cyclones are creates in between Tropic of Cancer to equator, Tropic of Capricorn to equator. అంటే భూమధ్య రేఖ మకర రేఖ మధ్య, భూమధ్య రేఖ కర్కట రేఖ మధ్య ఈ తుఫాన్లు అనేటివి సంభవిస్తాయి. ఎందుకంటే కర్కట రేఖ మకర రేఖ మధ్య ఉన్న భూభాగం, భూమి మీద ఉన్న భూభాగం మొత్తం దేనికి సంబంధించింది? ఉష్ణమండల భూభాగం లేదా ఉష్ణమండల ప్రాంతం లేదా ట్రోపికల్ రీజియన్ అని అంటున్నాం. సో ఆ విధంగా ఇక్కడ సంభవిస్తున్నాయి కాబట్టి వీటిని మనము ట్రోపికల్ సైక్లోన్స్ అని పేరుతో పిలవాలి. సో ఈ తరుణంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటిదంటే ఈ ట్రోపికల్ సైక్లోన్స్ ప్రధానంగా తీసుకున్నట్టయితే, ఓకేనా, ట్రోపికల్ సైక్లోన్స్ సాధారణంగా తీసుకున్నప్పుడు సముద్ర ఉపరితలం మీద 26.7 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైనప్పుడు, ఎంత? 26 డిగ్రీల సెంటీగ్రేడ్, దీన్ని సాధారణంగా 27 డిగ్రీలని కూడా చెప్తుంటారు. సో దాన్ని ఫారెన్హీట్స్లో తీసుకున్నట్టయితే దాదాపు 80 డిగ్రీల ఫారెన్హీట్స్, 26 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత లేదా 80 డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత సముద్ర ఉపరితలం మీద నమోదయ్యి, ఎక్కడైతే సముద్ర ఉపరితలం మీద నమోదై, సముద్ర ఉపరితలం మీద నమోదై దాదాపు 60 మీటర్ల లోతు వరకు, అంటే సముద్రంలో 60 మీటర్ల జలాల లోతు వరకు ఆ ఉష్ణోగ్రత అనేది వెళ్తే, ఈ 26 డిగ్రీల 27 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉపరితలం మీద నమోదై అదే ఉష్ణోగ్రత దాదాపు 60 మీటర్ల లోతు వరకు ప్రసరిస్తే లేదా విస్తరిస్తే, సో అది తుఫాను ఏర్పడడానికి లేదా ఉష్ణమండల తుఫాను ఏర్పడడానికి కారణమవుతుంది. ఉష్ణమండల తుఫాను ఏర్పడడానికి కారణమవుతుంది. వాటిని ట్రోపికల్ సైక్లోన్స్ అని అంటారు. సో ఇక్కడ ఇంకొక విషయం ఏం గుర్తుపెట్టుకోండి, మరి ఉష్ణమండల దేశాల్లోనే సంభవిస్తాయి అంటే ప్రధానంగా Atlantic Ocean, Indian Ocean, Pacific Ocean, ఈ మూడు మహాసముద్రాలు భూమధ్య రేఖకు ఇవి సంబంధాన్ని కలిగి ఉంటాయి కాబట్టి ఈ మూడు మహాసముద్రాల్లోనే ఎక్కువ సంభవిస్తుంటాయి. సో ఈ తరుణంలో మనం ఇక్కడ సాధారణంగా ఈ వర్డ్ ఏదైతే ఉందో, సైక్లోన్ అనే పదం ఏదైతే ఉందో సాధారణంగా గమనించినట్టయితే కైక్లోస్ అనే గ్రీకు పదం నుండి వచ్చిందండి.
కైక్లోస్, KYKLOS అండి. సైక్లోన్ అనే ఆంగ్ల పదము కైక్లోస్ అనే గ్రీక్ పదం నుండి వచ్చింది. The word cyclone in English has been derived from kyklos, Greek language or Greek linguistic word kyklos. ఏ భాష చెప్తున్నాను ఇక్కడ? గ్రీక్. GR అంటే గ్రీక్ అని గుర్తుపెట్టుకోండి. గ్రీక్ భాషలోని కైక్లోస్ పదం నుండి సైక్లోన్ అనే పదం వచ్చింది అని చెప్తున్నారు. సో ఇక్కడ ఈ సైక్లోన్ అనే పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరు అంటే హెన్రీ పెడింగ్టన్ అని గుర్తుపెట్టుకోండి. హెన్రీ పిడింగ్టన్ అండి, పిడింగ్టన్, ఓకేనా? Just Henry Piddington, C Piddington, Henry Piddington British morphologist, okay, geographical scientist అయినా. కాకపోతే ఈయన ఇక్కడ ఎక్కడ పరిశోధన అంటే 1836 నుండి 1855 మధ్య, 1836 నుండి 1855 means in between the period of 1836 to 1855 in India, in Kolkata. ఇప్పటి కోల్కతా అంటే అప్పటి కలకత్తా నగరంలో 1855 వరకు ఇక్కడే ఉన్న ఒక బ్రిటిష్ జోగ్రఫీ అంటే జోగ్రఫీ సైంటిస్ట్, భౌగోళిక శాస్త్రవేత్త, భూగోళ శాస్త్రవేత్త. సో ఈ ఉష్ణమండల తుఫాన్ల మీద పరిశోధన చేసి సైక్లోన్ అనే పేరు పెట్టాడు. ఎక్కడ నుండి తీసుకున్నాడంటే గ్రీకు భాషలో ఉన్న కైక్లోస్ అనే పదం నుండి సైక్లోన్ అనే పదాన్ని తీసుకొని ఈ పదాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. He was introduced the world cyclone. So ఆ తరుణంలో ఇక్కడ మరి మీనింగ్ ఏంటిది? ఇక్కడ కైక్లోస్ అని లేదు, ఇక్కడ తీసుకున్నాం కదా, దీని మీనింగ్ ఏంటంటే మీన్స్ ఇక్కడ spherical shape or coils of snake, spherical shape or coils of snake. మీకు ఇమేజ్ తీసుకున్నాను చూడండి, ఇప్పుడు జస్ట్ గమనించండి. This is the spherical shape or coils of snake. So this is the complete cyclone ఇది. సో ఈ సైక్లోన్లో ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని దీన్ని మనము హై అనే పేరుతో పిలుస్తారు. హై. రిమైనింగ్ ఏరియా ఏదైతే ఉందో, remaining area around the eye it's known as high wall or cyclone wall అని అంటాం. This is the cyclone eye and these layers are famously known as cyclone wall. ఇది కన్ను, చక్రవాతం యొక్క కన్ను. మిగతా భాగమంతా చక్రవాతం యొక్క కుడియం లేదా గోడలు అని అంటారు. సో ఇక్కడ మనకు ఈ కన్ను సో సాధారణంగా అధిక పీడనం నుండి అల్ప పీడనం వైపు కదులుతూ ఉంటుంది. సాధారణంగా ఇక్కడ సముద్ర ఉపరితలం మీద ఉష్ణోగ్రత పెరిగినప్పుడు సో ఇక్కడ ఆ గాలి వేడెక్కి సో నీటి బిందువులు, చిన్న చిన్న నీటి బిందువులను ఇక్కడ సో ఈ ఆవిరి రూపంలో తీసుకొని మేఘాలుగా ఏర్పాటు చేసి ఇక్కడ స్పియరికల్గా తిరుగుతూ ఉంటుంది. అంటే మీన్స్ ఇక్కడ ఏంటిదంటే ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడినప్పుడు ఈ పరిసర ప్రాంతాల నుండి అధిక పీడనంతో కూడిన పవనాలు ఇలా వచ్చేసి ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని ఏం చేస్తాయి, ఒక ప్రెషర్కి గురి చేయడం వల్ల అక్కడ ఈ అంటే నీటి బిందువులన్నీ మొత్తం ఇలా పైకి వెళ్తూ మేఘాలుగా మారుతూ ఉంటాయి. So this is the cyclone structure. Kyklos అనే గ్రీక్ భాష నుండి సైక్లోన్ అనే పదం వచ్చింది. This which means so spherical shape or coils of the snake, అంటే చుట్టలు చుట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది అని అర్థం ఇక్కడ. సో ఆ విధంగా ఈ ఐ ఎక్కడ ఎటు కదులుతుంటే అటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రస్తుతానికి ఈవినింగ్ ఈ మొంథా అనే సైక్లోన్ అనేది కాకినాడ యానం మధ్య తీరాన్ని తాకింది లేదా తీరం దాటిందని అన్నారు. సో దాటుతున్న క్రమంలో ఏమవుతుందంటే ఈ ప్రాంతం, ఈ మొత్తం ఈ ఏరియా అంతా అప్రాక్సిమేట్గా ఒక 400 నుండి 600 చదరపు కిలోమీటర్లలో దీని ప్రభావాన్ని చూపిస్తుంది లేదా వర్షపాతాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ తరుణంలో ఇక్కడ తక్కువ ప్రభావం ఉంటుంది, కానీ ఈ ఏవైతే లేయర్స్ ఉన్నాయో, వాల్స్ ఉన్నాయో ఇవి తీవ్రమైన వర్షాన్ని ఇస్తుంటాయి. అండర్స్టాండ్? సో ఈ విధంగా సైక్లోన్ అంటే ఈ సందర్భంలో విపత్తులకు సంబంధించిన అంశాన్ని మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఏదైనా విపత్తు సంభవించినప్పుడే మిగతా అన్ని రకాల సహజ విపత్తులు కానీ మానవకారక విపత్తుల్ని కానీ మనం అధ్యయనం చేస్తేనే మనకు టాపిక్ అనేది మంచి గ్రిప్లోకి వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనకు అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒక ఫైర్ యాక్సిడెంట్, బస్సు ఫైర్ యాక్సిడెంట్కి గురైపోయి పాపం దాంట్లో ఉన్న ఆల్మోస్ట్ ఒక 20 మంది ఓకే దురదృష్టపరం అంటే చాలా ఓకే అధ్వాన స్థితిలో చనిపోవడం జరిగింది. అది మానవకారక విపత్తులు. ఏ విధంగా అట్లా మీరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని అది ఏ రకమైన విపత్తు, సామాజిక పరమైనదా, అంటే మీన్స్ సహజమైనదా, అది సమాజానికి ఎలాంటి హాని చేస్తుందని కోణంలో మనము అనాలిసిస్ చేయాలి. ఇప్పుడు అడుగుతున్న ట్రెండీ క్వశ్చన్ బట్టే మనము అనాలిసిస్ చేస్తేనే అలాంటి క్వశ్చన్స్కి నీవు ఆన్సర్ చేస్తావు, అదర్వైజ్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సరే, మనం టాపిక్లోకి మళ్ళీ సో వచ్చినట్టయితే ఇది మన సైక్లోన్ యొక్క స్ట్రక్చర్ అనుకున్నాము. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఓకేనా, ఎలా ఏర్పడింది భౌగోళిక అంటే పేరు హెన్రీ పిడింగ్టన్ పేరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పరిశోధన చేశాడంటే కలకత్తాలో పరిశోధనలు చేశాడు, చేసి సైక్లోన్ అని పేరు పెట్టారని గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఎప్పుడు సైక్లోన్ ఏర్పడుతుందని గుర్తుపెట్టుకోండి. దీని దృష్ట్యా వాస్తవానికి తుఫాన్లు రెండు రకాలు, చక్రవాతాలు రెండు రకాలు, ఉష్ణమండల చక్రవాతాలు, సమశీతోష్ణ మండల చక్రవాతాలు. అంటే భూమి మీద సమశీతోష్ణ సిద్ధమండలాలు, ప్రకృతి సిద్ధమండలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఏర్పడేవంత సమశీతోష్ణ మండల చక్రవాతాలు, మన ప్రాంతంలో ఏర్పడేటి ఉష్ణమండల చక్రవాతాలు అని గుర్తుపెట్టుకోండి.
ట్రోపికల్ సైక్లోన్స్ అని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అండర్స్టాండ్? రైట్. సో ఈ తరుణంలో మీరు ఇంకొక అంశం ఏం గుర్తుపెట్టుకోండి అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ సంభవిస్తాయి అనే అంశాన్ని కూడా మీరు తీసుకోండి. ఓకేనా? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకు. ఏమేం పేర్లతో పిలుస్తారు అండ్ తుఫాను ఏర్పడినప్పుడు ఎన్ని రోజులు ఉంటుందనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా ఈ తుఫాను ఏర్పడినప్పుడు లేదా తుఫాన్ యొక్క cyclone span, life span, తుఫాను కాల వ్యవధి ఎంత ఉంటుంది అంటే కాల వ్యవధి, తుఫాను కాల వ్యవధి 3 నుండి 6 రోజులు ఉంటుంది. 3 నుండి 6 రోజులు ఉంటుందండి. ఓకేనా? కానీ చరిత్రలో 1994 సంవత్సరంలో 1994లో ఒక తుఫాను, అంటే పసిఫిక్ మహాసముద్రంలో ఒక తుఫాను ఏర్పడి దాదాపు 30 రోజుల పాటు వర్షాన్ని ఇచ్చింది. అది ఇప్పటి వరకు నమోదైన తుఫాన్లో అతిపెద్ద తుఫాన్ అని అంటున్నాం. అతిపెద్ద తుఫాను. దాని పేరు టైఫూన్ జాన్ అని అన్నారు అప్పుడు. టైఫూన్ జాన్. ఈ టైఫూన్ జాన్ అనేది పసిఫిక్ మహాసముద్రంలో టోంగా దీవుల ఆ దీవుల వద్ద ఆగస్టు 11న స్టార్ట్ అయ్యి, ఆగస్టు 11న స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 10 వరకు కంటిన్యూగా 30 డేస్ దానివల్ల వర్షాలు సంభవించినాయి. ఇది అతిపెద్ద biggest cyclone in the world అంటున్నారు. సో ఇప్పుడే మనకి ఈ ఈవినింగ్ ఇంకొక న్యూస్ కూడా వచ్చిందండి. ఇది కరెంట్ అఫైర్స్ పరంగా కూడా మీకు ఇంపార్టెంట్. కరేబియన్ ఐలాండ్స్లో, కరేబియన్ దీవులు ఉన్నాయి కదా, వెస్టిండీస్ దీవులు. సో అక్కడ జమైకా అనే దీవిలో ఒక తుఫాను సంభవించింది. ఆ తుఫాను గంటకు 330 కిలోమీటర్ల వేగంతో వీస్తుందట అక్కడ. అంటే అంత స్పీడ్తో గాళ్ళు వీస్తున్నాయి. ఫలితంగా తుఫాను ఏంటంటే ఈ శతాబ్దంలోనే అతిపెద్ద తుఫాను అంటున్నారు. తీవ్రంగా, తీవ్రత దృష్ట్యా తీవ్రమైన శతాబ్దంలోనే అత్యంత తీవ్రమైన తుఫాను. సో ఇప్పుడు ఈ 2025 ఈ అక్టోబర్ ఈ మనకి ఈ 2 డేస్లో ఆ కరేబియన్ దీవులో జమైకా దీవి వద్ద సంభవించిన తుఫాను అత్యంత తీవ్రమైన, శతాబ్దంలోనే తీవ్రమైనదని కూడా చెప్తున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్. ఇలా మనం తుఫాను కాల వ్యవధి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇంకో అంశం ఏంటిదంటే ఇక్కడ మీరు చూడండి, భారతదేశ తీరాన్ని మనం తీసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశానికి పశ్చిమ తీరం అండ్ తూర్పు తీరం అనేది రెండు ఉన్నాయి. 9 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాలు తీరాన్ని కలిగి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మొత్తం తీరరేఖ పొడవు ఎంత ఉంది? 11,098 కిలోమీటర్ల తీరరేఖ ఉంది ఇప్పుడు కొత్త డేటా ప్రకారం. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు తుఫాన్లు ఇటు అరేబియా సముద్రం వైపు, ఇటు బంగాళాఖాతం వైపు సంభవిస్తుంటాయి. కాకపోతే బంగాళాఖాతం వైపు ఏమో ఎక్కువ శాతం తుఫాన్లు ఇటువైపు సంభవిస్తాయి, అరేబియా సముద్రం వైపు దాదాపు తక్కువ తుఫాన్లు సంభవిస్తాయి. అంటే యావరేజ్గా ఒక సంవత్సర కాలంలో ఒక 6 తుఫాన్లు ఏర్పడితే భారతదేశ తీరం వెంబడి 4 తుఫాన్లేమో బంగాళాఖాతంలో, 2 తుఫాన్లేమో అరేబియా సముద్రంలో సంభవిస్తాయి. దీనికి గల కారణం ఏంటంటే సో ఇక్కడ ఉన్న ఈ సాలినిటీ ఏదైతే లవణీయతలో ఉన్న వ్యత్యాసం, ఎక్కువ నదులు ఇక్కడ కలుస్తూ ఉంటాయి. సో ఆ విధంగా లవణీయతలో వచ్చే మార్పుల వల్ల అండ్ ఖండతీర వాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ అంటే నీటిలో దాదాపు ఖండతీర వాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ ఖండతీర అంచు వెంబడి సో నీరు తొందరగా వేడెక్కి తుఫాను ఏర్పడడానికి కారణమవుతుంది అంటున్నారు. కాబట్టి ఫలితంగా బంగాళాఖాతంలో ఎక్కువ తుఫాన్లు ఏర్పడతాయి. Over the Bay of Bengal many cyclones will be created ఇక్కడ. నెక్స్ట్, ప్రతి సంవత్సరం భారత్ తీరంలో ఎప్పుడు సంభవిస్తాయి తుఫాన్లు అంటే అక్టోబర్, నవంబర్ ఈ 2 నెలల్లో సంభవిస్తాయి. అదేవిధంగా ఏప్రిల్ అండ్ మే నెలలో సంభవిస్తాయి. అక్టోబర్, నవంబర్, ఏప్రిల్, మే ఈ నెలల్లో భారతదేశ తీరం వెంబడి తుఫాన్లు సంభవిస్తాయి. ఈ సంభవించే తుఫానులో పశ్చిమ తీరంలోనేమో గుజరాత్ ఎక్కువ నష్టపోతుంది, తూర్పు తీరంలోనేమో ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నష్టపోతాయి. తుఫాన్ల వల్ల తూర్పు తీరంలో ఒడిస్సా అండ్ ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నష్టపోతాయి, పశ్చిమ తీరంలో గుజరాత్, తర్వాత మహారాష్ట్ర. ఓవరాల్గా ఏ రాష్ట్రం ఎక్కువ నష్టపోతుంది సార్? ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ ఈ 3 రాష్ట్రాలు ఎక్కువ నష్టపోతుంటాయి ఏంటి తుఫాన్ల వల్ల. సో ఆ విధంగా మొత్తం భారతదేశంలో తుఫాన్ల వల్ల ఎంత శాతం భూభాగం నష్టపోతుంది లేదా ఎంత శాతం భూభాగం ప్రభావితం అవుతుంది అంటే ప్రతి సంవత్సరం భారతదేశంలో సంభవించే తుఫాన్ల వల్ల 8% భూభాగం ప్రభావితం అవుతుంది. అంటే వరదల వల్ల కావచ్చు అండ్ మృత్తికా క్రమక్షయం కావచ్చు, వివిధ కారణాల వల్ల 8% భూభాగం అనేది నష్టపోతుంది. 9 రాష్ట్రాలు తీవ్రమైన నష్టాన్ని చవిచూస్తుంటాయి లేదా ఎక్కువ ప్రభావం చూపుతుంది ఇక్కడ. ఈ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇది సైక్లోన్ మొంథా మనకు ఏర్పడిన తరుణంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన main points, most valuable points అవి గుర్తుపెట్టుకోవాలి. Then ఇక్కడ మరి ఇక్కడ సైక్లోన్ ఎలా ఏర్పడుతుంది అసలు అనేది మనం చూసాం. ఎలా ఏర్పడుతుంది? ఉష్ణమండల ప్రాంతాల్లో సముద్రాల మీద ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ఏర్పడుతుంది. మరి ఇక్కడ సైక్లోన్స్కి పేర్లు ఎందుకు పెడతారు అనేది కూడా డౌట్ మనకి. సైక్లోన్స్ సాధారణంగా వరుసగా వచ్చినప్పుడు ఒక సైక్లోన్ తర్వాత ఇంకో సైక్లోన్ గురించి తెలుసుకునే సందర్భంలో లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంటుంది ప్రజలకి కానీ శాస్త్రవేత్తలకి కానీ. అందుకోసమని మనకి ఈజీగా అర్థం చేసుకోవడానికి ఓకే, సో మనకి ఇక్కడ సైక్లోన్స్కి పేర్లు పెడతారు, పేర్లు పెడుతుంటారు. ఓకేనండి. Cyclones in the North Indian Ocean, ఎక్కడ? ఉత్తర హిందూ మహాసముద్రంలోనే ఎక్కువ సంభవిస్తాయి. అంటే మీన్స్ ఇక్కడ మన భారతదేశ ఇలా తీసుకుందాం. ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ ఇది మయన్మార్, ఇటు పాకిస్తాన్, ఇటు పోతే సౌదీ అరేబియా, UAE, మళ్ళీ ఇటు అయిపోయినా. అండ్ అదేవిధంగా ఇటు పోతే థాయిలాండ్, ఇలా ఉంటాయి. ఇటు శ్రీలంక అండ్ మాల్దీవులు ఇలా ఉన్నాయి కదా.
ఈ మధ్యలో ఉన్నదంతా దీన్ని నార్త్ ఇండియన్ ఓషియన్ అంటే హిందూ మహాసముద్రం యొక్క ఉత్తర ప్రాంతం అది. సో నార్త్ ఇండియన్ ఓషియన్ తీరంలో ఉన్న ఆల్మోస్ట్ ఎన్ని దేశాలు ఉంటాయంటే 13 దేశాలు. 13 countries were there, actually 13 countries are there. So 13 దేశాలు ఉన్నాయి. ఈ 13 దేశాలకు సంబంధించి ఓకేనా, WMO ఏం చేస్తుంటే వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంటే తుఫాన్లకు పేర్లు పెడుతుంది. దానికి సంబంధించిన రీజనల్ రెస్పాన్సిబిలిటీస్ అంతా ఇండియాలోనే ఉంటాయి. WMOకి సంబంధించి ఆ రీజనల్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఇక్కడ ఉన్న తుఫాన్లకు సంబంధించిన సమాచార సేకరణ, తుఫాన్లకు సంబంధించిన అప్రమత్తత ఇవన్నీ సో మనకి ఇక్కడ ఇండియాలో ఉన్న IMD సేకరిస్తుంది, IMD పర్యవేక్షిస్తుంది. IMD means Indian Meteorological Department, Indian Meteorological Department. So అలా మనం వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఈ తరుణంలో ఎన్ని ఒక 13 దేశాలు తుఫాన్లకు పేర్లు పెడతాయి. ఏంటా 13 దేశాలు అని తీసుకున్నట్టయితే ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంక, మాల్దీవులు, Thailand, Oman, Saudi Arabia, UAE, Qatar, Iran, ఈ దేశాలు. అర్థమైందా? 13 దేశాలు పేర్లు పెడతాయి. సియర్ ఓకేనా. ఇక్కడ మనకు India, Maldives, Bangladesh, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand, Yemen, Iran, Qatar, Saudi Arabia and United Arab Emirates. ఇలా మొత్తం 13 దేశాలు ఒక్కో దేశం నుండి 13 పేర్లను సేకరిస్తుంది WMO. అంటే WMO తరపున IMD సేకరిస్తుంది. సేకరించి ఆ 169స్ని అల్ఫాబెటికల్ ఆర్డర్లో సెట్ చేస్తుంది. అల్ఫాబెటికల్ ఆర్డర్లో సెట్ చేసి అల్ఫాబెటికల్ ఆర్డర్ ఫ్రేమ్ చేసి వాటిని పేర్లు అంటే ఆ సంభవించిన తుఫాన్లకు ఆ పేర్లని సెట్ చేస్తుంది లేదా పెడుతుంది. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు ప్రధానంగా 2000 సంవత్సరంలో అయితే 2000 సంవత్సరంలో ఇండియా, బంగ్లాదేశ్, మాల్దీవులు, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand only ఈ పేర్లు పెట్టేవి. తర్వాత తర్వాత ఏమైనవి 2018లో Iran, Qatar, Saudi Arabia, United Arab Emirates, Yemen అనేది కూడా తర్వాత యాడ్ అయ్యి మొత్తం 13 దేశాలుగా మారిపోయి ఈ ఒక్కొక్క దేశం 13 పేర్లను నిర్ణయిస్తుంది అని చెప్తున్నాను. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మనకు వచ్చిన తుఫాన్ ఏంటిది? ఆ CYCLONE MONTHA అని అంటారు. ఏ దేశం? థాయిలాండ్ సూచించిన పేరు. అర్థమైంది? థాయిలాండ్ సూచించిన పేర్లు. సరే, ఈ తరుణంలో ఇంకో అంశం కూడా గుర్తుపెట్టుకోండి. తుఫాన్లు సంభవించినప్పుడు వివిధ కేటగిరీలో వివిధంగా డివైడ్ చేస్తుంటారు. అంటే ఆ గాలులు వీచే వేగం ఆధారంగా చెప్తూ ఉంటారు. అవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడుగుతుంటారు. గతంలో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. 3 సార్లు గ్రూప్ 1 ప్రిలిమ్స్ జరిగింది కదా. ఫస్ట్ టైం అడిగారు, సెకండ్ టైం కూడా అడిగారు. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు సో ఇక్కడ తుఫాన్ల పేర్లు depression, deep depression, cyclonic storm, severe cyclonic storm, very severe cyclonic storm, extremely severe cyclonic storm, super cyclonic storm.
సో ఇది NDMA ప్రకారం, ఇది మన NDMA ప్రకారం. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు డిప్రెషన్ అంటే వాయుగుండం, తీవ్ర వాయుగుండం, చక్రవాత తుఫాను, తీవ్రమైన చక్రవాతం, అత్యంత తీవ్రమైనది, ఓకేనా, ప్రమాదకరమైనది, సూపర్ సైక్లోన్, ఇలా ఉన్నాయి. అయితే దీనిలో ప్రధానంగా మనం గమనించాల్సినవి ఏంటిది అంటే ఇక్కడ సైక్లోనిక్ స్టోమ్ నుండి మనకు అవసరం ఇక్కడ. సో ఇక్కడ జనరల్గా డిప్రెషన్ 31 నుంచి 49 కిలోమీటర్ల వేగంతో గంటకు వీస్తూ ఉంటుంది వాయుగుండం. తీవ్ర వాయుగుండం అల్పపీడనంగా దారితీసే నేపథ్యంలో 50 నుండి 61 కిలోమీటర్ల వేగంతో వస్తుంది. సైక్లోనిక్ స్టోమ్ అంటే చక్రవాత తుఫాన్, ఇది 62 నుండి 88 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. సివియర్ సైక్లోనిక్ స్టోమ్ 89 నుంచి 117 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. So very severe cyclone storm 188 నుంచి 166. ఇప్పుడు సైక్లోన్ మొంథా అనేది ఇక్కడ ఉంది. ఆల్మోస్ట్ సివియర్ సైక్లోనిక్ స్టార్ట్ అయింది. అది రేపటి వరకు వెరీ సివియర్ సైక్లోన్ స్టోమ్గా మారవచ్చు. 166 కిలోమీటర్ల వేగంతో వీయచ్చు గంటికి. అది ఫలితంగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి అక్కడ. సో ఆ విధంగా ఎక్స్ట్రీమ్లీ సివియర్ సైక్లోన్ స్టోమ్ 166 నుంచి 221 కిలోమీటర్లు. ఇక మనం చెప్పుకోదగింది ఏంటంటే super cyclonic storm, super cyclone గంటకి 222 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు ఉంటే దాన్ని సూపర్ సైక్లోన్ అంటారు. గతంలో భారతదేశంలో అంటే 1999 అక్టోబర్ 27 నుండి 29 మధ్య ఒడిస్సా తీరాన్ని ఈ సూపర్ సైక్లోన్ తాకి 10,000 మంది మృతి చెందడం జరిగింది. అది వెరీ ఓకే క్యాజువాలిటీ అంటే ప్రమాదకరమైన సంఘటన, వైపరీత్యం, అది విపత్తు అది. సో అట్లా మనం ఈ పేర్లు ఇలా ఈ వీటిని ఈ దృష్టిలో పెట్టుకొని ఈ పేర్లు మనం ఈ కేటగిరీస్ గుర్తుపెట్టుకోవాలి. Very important, very very important అని చెప్తున్నాను, మోస్ట్ ఇంపార్టెంట్. సో కంపల్సరీ ఈ పేర్లని అడుగుతున్నాడు. ఇప్పుడు సంభవించిన సైక్లోన్ మొంథా ఇలా ఏవైతే తుఫాన్లు ఉంటాయో అవన్నీ అడుగుతుంటాడు. ఇటీవల సైక్లోన్ మొంథా ఎలాంటి తుఫాన్ అడుగుతుంటాడు. కాబట్టి మీరు ఇప్పుడు అప్డేట్లో ఉండండి, కంపల్సరీ అప్డేట్లో ఉండండి. రేపటి వరకు దాని వేగం ఎలా ఉంటుంది దాన్ని బట్టి మళ్ళీ డిసైడ్ చేస్తుంటారు. ప్రజెంట్ అయితే అది సాధారణంగా వెరీ సివియర్ సైక్లోన్ స్టోమ్గా ఉంది ఇక్కడ.